Welcome to our channel. రాబోయే విజయదశమి కుంభరాశి వారికి ఏ విధమైనటువంటి యోగాలను ఇవ్వబోతుందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి జాతకులకు యొక్క గణనీయమైనటువంటి మార్పులు విజయదశమి నుంచి రాబోతూ ఉన్నాయి. ప్రేమ, వృత్తిపరమైనటువంటి మార్పులు, ధనం అనేక అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈ మార్పులు సానుకూల దృక్పథంతో పరిశీలించుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. జీవిత సమతుల్యతను, స్వీయ సంరక్షణ ప్రాధాన్యత ఇవ్వండి. ముఖ్యంగా ప్రేమ జీవితంలో బోలెడు అవకాశాలు లభించబోతూ ఉన్నాయి. ఇది మీ బంధాన్ని మానసికంగా మరింత బలోపేతం చేస్తుంది. రిలేషన్షిప్లో ఉన్న వ్యక్తుల మధ్య అవగాహన పెరుగుతుంది. ఇది మిమ్మల్ని ఒకరికొకరు దగ్గర చేస్తుంది. ఒంటరి కుంభసా కుంభరాశి వారు కొత్త వారి పట్ల ఆసక్తులవుతారు. మీ భావాలను నిర్మోహమాటంగా నిజాయితీగా చెప్పండి. రిలేషన్షిప్పై నమ్మకం ఉండటం ముఖ్యం. మీ ప్రేమ జీవితంలో మార్పులను స్వీకరించండి. ఇది మీ బంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈ యొక్క వృత్తిలో గణనీయమైన మార్పులు ఉంటాయి. కొత్త ప్రాజెక్టు లేదా ఏదైనా బా బాధ్యత మీ ముందుకు రావచ్చు. మీ కంఫర్ట్ జోన్ను నుండి బయటకు రండి. పనిని పూర్తి చేయడానికి కొత్త పద్ధతులు అవలంబిస్తారు. సహోద్యోగులతో సన్నిహితంగా పనిచేయడం ప్రయోజనంగా ఉంటుంది. ఇది మీకు ఉత్సాహ ఫలితాలను ఇస్తుంది. సీనియర్ల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తిపరమైన లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగండి. అభివృద్ధి పురోగతికి ఇది మంచి సమయం కాబట్టి మీకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. మీ బడ్జెట్లు ప్లాన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు పరిశీలించి అవసరమైన మార్పులు తీసుకోండి. అనుకోని ఖర్చులు ఉండవచ్చు కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోండి. సరైన నిర్ణయం తీసుకోవడానికి నిపుణుల అభిప్రాయం తీసుకోండి. జాగ్రత్తగా ఖర్చు చేయండి. క్రమశిక్షణ పాటించండి. వృధా ఖర్చులను దూరంగా ఉండండి. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ వహించండి. ప్రేమ, కెరీర్ మార్పుల్లో ఆరోగ్యకరమైన జీవనశైలి నిర్వహించడం చాలా ముఖ్యము. వ్యాయామము, విశ్రాంతి, ఆరోగ్యకరమైన ఆహారం మీ ప్రాధాన్యత ఉండాలి. ఒత్తిడిని తగ్గించడానికి ధ్యానం మరియు యోగా చేయండి. మీ ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. మీ సమస్యలు వచ్చినా వెంటనే దృష్టి పెట్టండి. అవసరమైతే చెకప్ చేయించుకొని మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.